బుడమేరు ఇప్పుడు ఈ పేరు చెబితేనే బెజవాడ వాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, విజయవాడ మునిగే ప్రతిసారి బుడమేరు ప్రస్తావన రాకుండా ఉండదు. నిజానికి పేరులో ఏరు ఉన్నా అది ఏరు కానే కాదన్నది ఇరిగేషన్ వర్గాల మాట. ఒక మాటలో చెప్పాలంటే అది పంట కాలవ మాదిరి. కానీ చైనా దుఃఖదాయిని హోయాంగ్ హో నదిలా, అస్సాం దుఃఖదాయిని బ్రహ్మపుత్ర నదిలా, విజయవాడకు దుఃఖదాయిని బుడమేరు. ఈ పేరు ఇప్పుడొచ్చింది కాదు, ఇరవై ఏళ్ల క్రితమే ఈ పదాన్ని ఖాయం చేసింది అప్పటి మీడియా. పేరుకు తగ్గట్టుగానే బుడమేరు పొంగినప్పుడల్లా బెజవాడ వాసులకు కష్టాలు కన్నీళ్లు తప్పడం లేదు. ఒక పంట కాలువ విజయవాడ మహానగరానికి దుఃఖదాయనిగా ఎందుకు మారింది? ముందే చెప్పినట్టు ఇరిగేషన్ పరిభాషలో ఇది ఒక మేజర్ డ్రైన్. ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల్లో పంట పొలాల్లోని మిగులు నీరు ప్రవహించే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. ఆ డీటెయిల్స్ మనం ఈ మ్యాప్లో చూడొచ్చు. రెడ్డిగూడ, మైలవరం, జీ కొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకొని ముందుకు సాగుతుంది. విస్సన్నపేట, తిరువూరు నుంచి వచ్చే కొన్ని ఏరులు కూడా ఇందులో కలుస్తాయి. ఇవన్నీ కలిసాక వెలగలేరు మీదుగా విజయవాడ శివార్లలోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం పదకొండు వేల క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో నాటి ప్రభుత్వం జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటర్ని నిర్మించింది. అక్కడ ఒక చిన్న జలాశయాన్ని తలపిస్తుంది ఈ బుడమేరు. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందకు వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి బుడమేరు డైవర్షన్ ఛానల్ను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం సమీపంలోని పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లోని వృధా నీటిని కూడా దీని ద్వారానే కృష్ణలోకి పంపిస్తారు. దీని సామర్థ్యం చాలా తక్కువ. బుడమేరుకు రెండు వేల ఐదులో సుమారు డెబ్బై వేల క్యూసెక్ల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని అప్పట్లో ప్రతిపాదించారు. తర్వాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. అంటే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువను ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యంతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు మాత్రమే. గత ఏడెనిమిది ఏళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణలోకి వస్తున్నాయి.
భవిష్యత్తులో పోలవరం కాలువను విస్తరించేందుకు అవకాశం ఉంది. ఆ మేరకు బీడీసీ సామర్థ్యం కూడా ఇప్పుడున్న పదివేల క్యూసెక్ల నుంచి పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు అంటున్నారు. అప్పట్లో వీటీపీఎస్ యాజమాన్యం అంగీకరించలేదని ఆనాటి ప్రభుత్వం విస్తరణను పెద్దగా పట్టించుకోలేదు. దీంతో వరద ఎక్కువ వచ్చినా బీడీసీ ద్వారా విడుదల చేసే వీలు లేకుండా పోయింది. పైగా బుడమేరు నుంచి వచ్చే వరద కృష్ణలో కలవాలంటే ప్రకాశం బ్యారేజ్ వద్ద నీటి మట్టం పన్నెండు అడుగుల వరకే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే బుడమేరులో నీరు వెనక్కి తంతుంది. ఈ కాలువ భవానీపురం, విద్యాధరపురం, సింగనగర్, పాయకాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండ్ను సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకు ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇళ్లు నిర్మించారు. ఓ రకంగా ఆ ఆక్రమణల కారణంగానే ఇప్పుడు ఇంత నష్టం సంభవించిందన్నది నిపుణుల మాట.